హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్. సో చూశారు కదా పార్ట్ 3 వీడియో నా పర్సనల్ life story కి సంబంధించింది. సో ఇది పార్ట్ 4. ఇంతకుముందు వీడియోలోనే మీకు అంత డీటెయిల్గా చెప్పేవాడిని. ఆ ట్రీట్మెంట్ జరిగేటప్పుడు కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ వచ్చినాయి. ఇంత అప్పటికే అది 7-8 మినిట్స్ దాటిపోయింది, 9 మినిట్స్ దాకా అయింది. మళ్ళీ మీకు బోర్ కొడుతుందని చెప్పేసి నేను ఈ పార్ట్ 4 వేరే చేయడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే మీకు ఎక్కడి వరకు నేను యాక్సిడెంట్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళామనేది వరకు చెప్పిన, అప్పుడు ఏం జరిగింది అనేది, తర్వాత ఎన్ని కాన్ఫ్లిక్ట్స్ వచ్చినాయి అని చెప్పేసి మీకు ఈ వీడియోలో చెప్పేస్తాను. సో ఒక రిక్వెస్ట్, నా క్యాన్సర్ సంబంధించిన వీడియోస్ అన్నిటికీ మీరు సపోర్ట్ చేసినట్టుగా వీటికి కూడా చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇట్లాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో అయితే ఇంటికి వెళ్ళాము, చెప్పాను నేను యాక్సిడెంట్ అయిన తర్వాత ఆటోలో నుంచి పడ్డాము, యాక్సిడెంట్ అయింది. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వీడియో నెక్స్ట్ మన ఛానల్లో ఉన్నాయి, ఆ వీడియో కూడా చూడండి. పార్ట్ 3 వీడియో మీకు అర్థమవుద్ది. పార్ట్ 2 ఇది 4 కాబట్టి అంటే నేను ఎట్లా యాక్సిడెంట్ అయింది ఏదో అంత దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. సో అట్లా ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఇంట్లో ఊర్లలో అంటే ఆర్ఎంపీలే ఉంటారు కదా, ఆర్ఎంపీ కూడా మా బామ్మర్దే, అంటే వరుసకు బామ్మర్దే అవుతారు, పెద్దవాడు నా పెద్ద ఆయన. సో పెద్దవాడు అంటే నా కంటే ఏజ్లో పెద్ద పెద్ద అట్లా ఆయన దగ్గరికి తీసుకెళ్తే ఆయన చూశాడు. చూసి క్లీన్ చేద్దామని చూస్తే ఏమవుతుందంటే క్లీన్ చేస్తుంటే అక్కడక్కడ ఇసుక వెళ్తుంది అతనికి, ఇసుక తగులుతున్నట్టు అనిపించింది అతనికి. నేను ఫస్ట్ ఆటో దిగి ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు మా అక్క వస్తుంది. మా అక్క నన్ను చూసింది, అక్కడ నుంచి చూసి చిన్న అనుకుంటా ఏడ్చుకుంటూ వస్తుంది. ఏడుస్తుంటే నేను ఏడ్చింది చాలే టవల్ తీసుకురాపో అని చెప్పేసి, ఎందుకంటే నేను ఆ షాక్లో ఉన్నానో నాకేంటో తెలియదు కానీ ఆ పెయిన్స్ ఉన్నాయి, బట్ నాకు ఏం అర్థం కావట్లేదు, అంత హెవీగా ఏం తీసుకోవట్లేదు నేను, వాటిని ఏడ్చుకు అట్లా ఆగమాగం ఏం లేను. సో వెళ్ళిన తర్వాత అరుగు మీద ఇట్లా పడుకున్న తర్వాత ఆర్ఎంపీ మా బామ్మర్ది వచ్చిండు, అవి క్లీన్ చేద్దామని చూసిండు, అవ్వలేదు. కొంచెం గోరువెచ్చని నీళ్ళు లైట్ వాటర్ లాంటివి పోసిండు. అప్పుడు ఏడ్చాను కదా అంటే తట్టుకోలేకపోయాను. బట్ ఆయనకి అవ్వలేదు. ఆయనకి కొంచెం డౌట్ ఉండే, ఇది కొంచెం లోపలికి ఇసుక గట్ల పోయి లోపల ఇంకేమైనా బోన్ గిట్ల ఏమైనా డ్యామేజ్ అయిందేమో డౌట్ ఉంది, మనం ఇక్కడ నేను చేయడం కాదు, మనం పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్దామని చెప్పేసి ఇమీడియట్గా నన్ను జనగాం హాస్పిటల్కి తీసుకెళ్ళారు. సో అప్పుడే నేను ఆటో నుంచి దిగి మా ఆర్ఎంపీ డాక్టర్ ఇంట్లో అక్కడ కూర్చున్నప్పటికే ఈ బోను నాకు పెయిన్ ఎక్కువైంది. నేను వాళ్ళకి చెప్తూనే ఉన్నా, ఈ బోను ఏదో డ్యామేజ్ అయింది, డ్యామేజ్ అయింది, నా వల్ల అవ్వట్లేదు, చేయలేవట్లేదు మొత్తం అని చెప్పేసాను. అంటే మామూలు తగిలిందేమో ఏం కాదులే అని చెప్పి వాళ్ళు అనుకున్నారు, కానీ ఏం లేదు. ఇక అప్పటికే అమ్మ వాళ్ళు అందరూ వచ్చారు, ఏడ్చారు, అది చేశారు, ఆగమాగమ అంతా వాళ్ళ పెయిన్ అది అంతా. సో అట్లా జరిగింది. తర్వాత ఏమంటే హాస్పిటల్కి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత నాకు హాస్పిటల్ గుర్తుంది ఇప్పటికీ, ఇన్నారెడ్డి హాస్పిటల్ అని చెప్పేసి జనగాంలో ఉంటుంది. సో తీసుకెళ్ళిన తర్వాత ఏమైందంటే వాళ్ళు మత్తు ఇంజెక్షన్ అది ఏమి ఇవ్వకుండా ఈ బెటాడిన్ అది వేసేసి సిజర్కి కాటన్ పెట్టి ఈ హోల్ ఉంది కదా, ఈ హోల్ మొత్తం ఇట్లా పెట్టి అది తిప్పేసి క్లీన్ చేశారు. లిటరల్లీ నేను అరుస్తుంటే ఆ హాస్పిటల్ మొత్తం రీసౌండ్ వచ్చింది, అంతగానం ఏడ్చేశాను. నా వల్ల అవ్వలేదు అసలు, అది చాలా బాగా తట్టుకోలేకపోయినా. సో తర్వాత ఇవి ఎట్లా కొట్లా ఇవి రెండు మోకాళ్ళు అయితే ఆయన చేశారు. ఇక్కడ పొట్ట దగ్గర మన బెల్ట్ జీన్స్ ఉండేసరికి బతికిపోయినా, ఆ పైన కొద్దిగా రాసుకుపోయింది స్కిన్, అది తొందరగానే క్యూర్ అయింది ఒక 5-6 డేస్లో. తర్వాత కాళ్ళ వేళ్ళ దగ్గర కొద్దిగా రాసుకుపోయింది, అది ఏం లేదు. తర్వాత ఇక్కడ కూడా ఒక మరక ఉంటుంది నాకు, ఇక్కడ అయిపోయింది. తర్వాత ఇదంతా ఇక్కడ కూడా ఉంటుంది మరక, ఇదంతా కొట్టుకుపోయింది మొత్తం స్కిన్ అంతా అది. సో తర్వాత ఏమైందంటే జనగాంలోనే మా మేనత్త వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంట్లో ఆ రిపోర్ట్లు అవన్నీ వచ్చి మెడిసిన్ అవన్నీ ఇదాకా అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో ఉంచారు. ఇది కూడా ఎక్స్రే తీపిచ్చారు. తీపిస్తే క్రాక్ అని వచ్చింది. ట్రీట్మెంట్ చేపిద్దామంటే డాక్టర్ లేడు, 1 అవర్ తర్వాత రావాలంటే అట్లా వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వేరే మా పెద్దమ్మ ఉండి నాకు టాయిలెట్ వస్తుందని చెప్తే వాళ్ళు నన్ను ఇట్లా లేపి తీసుకెళ్తుంటే ఏమైందంటే తను మర్చిపోయి ఈ హ్యాండ్ లేపింది. ఈ హ్యాండ్ ఇట్లా పట్టుకొని లేపేసరికి ఇక్కడ ఇరిగిన పీస్ కాస్త టక్కుమని టప్పు అని సౌండ్ వచ్చి ఈ బోను దీని మీదకి ఎక్కిపోయింది. ఇక్కడ 2 పీస్ అయిన బోను ఒకదాని మీదకి ఒకటి ఎక్కిపోయింది. అప్పుడు అరిచాను, విపరీతంగా అరిచిన. అప్పుడు విపరీతమైన పెయిన్ వచ్చింది. మళ్ళీ ఇమ్మీడియట్గా మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళారు. హాస్పిటల్కి తీసుకెళ్తే ఆయన డాక్టర్ దీన్ని ఇట్లా గట్టిగా లాగి గుంజి మన పట్టీ లాంటిది వేశారు, గమ్ము లాంటి పట్టీ వేశారు ఒకటి, అది ఆ పట్టీ వేసి సెట్ చేశారు. అప్పుడు తట్టుకోలేకపోయినా అదొకటి. ఆ పట్టీ వేసి చెయ్యికి ఇట్లా పెట్టేశారు. ఇక కాళ్ళకి వాళ్ళు ట్రీట్మెంట్ చేద్దామని కుట్లేద్దాం అనుకుంటే స్కిన్ దొరకట్లేదు. సో అప్పుడు ఈ సర్జరీ చేసి అంత చేసే అంత అది కూడా ఏం ఆలోచించలేదు. కానీ ఆ హోల్స్ని కూడిపోవాలంటే వేరే స్కిన్ తీసేయాలి, మళ్ళీ అంత అవసరం లేదని చెప్పేసి ఏం చేశారంటే, మరి అది ట్రీట్మెంట్ ఏంటో అదేంటో నాకు చిన్న స్లిప్ గమ్ అవి ఏందో ఉంది, క్రీమ్ లాగా ఉంది, అవి స్టిక్కర్స్ టైప్ ఉన్నాయి. అవన్నీ రోజు డ్రెస్సింగ్ చేసేటప్పుడు మా ఆర్ఎంపీ చేసే డ్రెస్సింగ్ అవి పెడితే లైట్గా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా స్కిన్ లాగా వచ్చి మూసుకుపోయింది. కానీ హోల్స్లో అయితే హోల్స్ అనేది క్యూర్ అవ్వలేదు, బట్ దాని మీద ఇట్లా లైట్గా లేయర్ అయితే వచ్చింది, స్కిన్ మూసుకుపోయింది. అంటే కుట్లు వేయలేదు వాళ్ళు, ఆ హోల్స్ అట్లనే వదిలిపెట్టి వాటిని డ్రెస్సింగ్ చేసి ఆ క్రీమ్ లాంటి అది పెడితే దాని మించి స్కిన్ లాగా లేయర్ వచ్చింది. అవి ఇప్పుడు కొంచెం మీకు ఇప్పుడు అర్థమవుద్ది చూడండి. అంటే మీకు నిన్న ఆ వీడియోలో చూపించాను అట్లా, ఇప్పుడు కొంచెం క్లోజప్ చూపిస్తున్నాను. చూశారు కదా ఎంత హోల్ లాగా ఉంది కదా, ఇది ఇట్లా లేయర్ వేసారు అన్నట్టు, దీని మీద వేసి హోల్ని కూడిపించారు.
సో అట్లా రెండు కాళ్ళకి అట్లా ఇంచుమించు 2.5 3 నెలల వరకు నేను లిటరల్లీ మోషన్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా మా అన్నయ్య వాటర్ పోస్తే కడుక్కోవడం, అంత అంటే వంగి కూర్చోను, కింద వంగలే, మొత్తం కూర్చోలేను కదా, ఇవి కాళ్ళు అప్పుడు బ్లీడ్ అవుతాయి కదా. సో కూర్చోవడానికి కూడా అప్పుడు అంతే వెస్ట్రన్ బాత్రూంలో ఎక్కడే అండి ఆ ఏజ్లో ఎంత ఇప్పుడు ఏం లేవు. సో ఏదో రకంగా అది ఆ మేజర్ ఆఫ్ the పార్ట్ని నేను ఫేస్ చేసిన. సో అనిపిస్తుంది మీకు అనుకుంటున్నారు కదా, అంటే ఒక క్యాన్సర్తో ఇంత నేను పోరాడుతున్నానని మీకు అనుకుంటున్నారు కదా. సో ఇట్లాంటి ఇంకా ఆ స్టేజ్ని కూడా దాటి వచ్చినప్పుడు నాకు అప్పుడు అనిపించింది ఇంత మించిన లైఫ్లో ఇన్సిడెంట్ ఉంటుందా, చావు వరకు వెళ్ళి వచ్చినా అని. బట్ ఏం చేస్తాం, ఇప్పుడు మళ్ళీ క్యాన్సర్తో అలాంటి ఫైటే చేస్తున్నాను. సో ఇది గాయ్స్, ఇది నాకు మేజర్ ఆఫ్ the incident లైఫ్లో. ఇంకా 2-3 ఉన్నాయి, బట్ మెయిన్ అయితే క్యాన్సరు ప్లస్ ఈ యాక్సిడెంట్ అనేది నా లైఫ్లో మేజర్ ఇన్సిడెంట్స్. సో ఇది అయిపోయిన తర్వాత ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడే ఎగ్జామ్స్ వచ్చినాయి ఇంటరీ. బట్ నేను ఆ ట్రీట్మెంట్లో ఉండి కాలేజ్కి వెళ్ళలేదు, చదువుకోలేదు, ఏదోలాగా ఆటోలో వెళ్ళి రాశాను కానీ ఫెయిల్ అయిపోయినా. సో తర్వాత సెకండ్ ఇయర్ కూడా డిస్కంటిన్యూ అయిపోయింది. ఆ తర్వాత ఏం జరిగింది, నేను మళ్ళీ హైదరాబాద్ వచ్చాను, డ్యూటీ ఎట్లా జాయిన్ అయ్యాను, ఆ తర్వాత నా స్టడీ మళ్ళీ ఎట్లా కంటిన్యూ అయింది, దానికి ఎన్ని బాధలు పడ్డాను, అసలు life మళ్ళా ఒక అంటే మళ్ళీ ఏదో కూలి పని చేసుకొని బతకాల్సిన టైంకి మళ్ళీ నేను ఎంత పెయిన్ తీసుకొని చదువుకొని ఈ స్టేజ్కి వచ్చాను అనేది కూడా విత్ మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో మీకు షేర్ చేస్తాను. సో ప్లీజ్ గాయ్స్, మళ్ళీ ఒకసారి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇట్లాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ నేను మీ శ్రీనివాస్. Bye bye.